Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మే నెల 5వ తారీఖు 2025. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 14వ వచనము. ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మరొక కొత్త వారంలో ప్రవేశించి ఉన్నాం కదా. గత వారంలో ఉన్న సమస్యలు మళ్ళీ కంటిన్యూ అవుతుంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాము కదా. మనం ఆ సమస్యలు పోవాలని ప్రార్థిస్తున్నాము, అవి జరగలేదని నిరుత్సాహపడుతుంటాము. కానీ ఈ లోకంలో చూస్తే రకరకాల మనుషులు ఉంటారు. కొంతమంది ఉట్టిగా అలానే ప్రార్థించాలి కాబట్టి ప్రార్థిస్తారు. కొంతమంది అది పని చేస్తుందా లేదా అని టెస్ట్ చేయడానికి మాత్రమే ప్రార్థిస్తారు. కానీ కొంతమంది దేవుని సన్నిధికి వెళ్ళి మన ప్రార్థనలకు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తారని హృదయపూర్వకంగా విశ్వసిస్తూ మోకరిల్లుతారు. అలాంటి వారి కోసం, సమాధానం కోసం ఓపికగా వేచి ఉండండి. మీకోసం చెప్తున్నాను, ఓపికగా వేచి ఉండండి. ఖచ్చితంగా ప్రభువు మీరు చేసే ప్రార్థనలు వింటున్నారు. మీరు విశ్వసించే ప్రభువు మీ కన్నీళ్ళను చూస్తున్నారు మరియు ఖచ్చితంగా మీ ప్రార్థనలకు సమాధానం ఇస్తారు. బలంగా ఉండండి మరియు వదులుకోవద్దు. ఖచ్చితంగా మీరు మీ ప్రార్థనల ఫలితాలను చూస్తారు. చిరునవ్వు నవ్వు, యేసు మీ ప్రార్థన వింటున్నారు. రాబోయే వారం మీకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక. ప్రార్థిద్దాం. ప్రేమగల ప్రభువా, మరి ఒక కొత్త వారంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనాలు యేసయ్యా. ఈ రాబోయే వారమంతా కూడా మా ముందు ఉండి మీరే నడిపించండి. మా రాకపోకలలో కాపాడండి. మేము చేస్తున్న పనిలో మీ యొక్క హస్తాన్ని ఉంచి మేము చేస్తున్న ప్రతి పని ప్రాస్పర్ అవ్వులాగున దీవించండి. సమస్తమైన వైరస్ల నుంచి, ఇన్ఫెక్షన్ల నుంచి, యాక్సిడెంట్ల నుంచి మమ్మల్ని కాపాడి తిరిగి మరొక కొత్త వారంలో ప్రవేశించే వరకు మమ్మల్ని అందరినీ మీ రక్త ప్రోక్షణ కింద భద్రపరచమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.